హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా వ్లాగ్ అయితే ట్రై చేస్తాను. అండ్ మార్నింగ్ మార్నింగే ఇదిగోండి టీ అయితే పెట్టేస్తున్నాను. ఎంత తొందరగా లేద్దాం అనుకున్నా కానీ ఒక్కొక్కసారి ఏంటంటే బద్ధకం అయిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో పని చేసుకోవాలి, షాప్లో స్టిచ్చింగ్ చేసుకోవాలి, అన్నీ అన్నీ చూసుకోవాలి, మళ్ళీ పిల్లలకి టైంకి స్కూల్కి పంపించాలి. ఇవన్నీ పనులు ఒక్కదాంతో అవ్వట్లేదు. ఏదో ఒక టైంలో అయినా ఖచ్చితంగా బద్ధకం అనేది కంపల్సరీగా వస్తుంది. కానీ నాకు వచ్చే ఈ బద్ధకాన్ని పక్కన పెట్టేసి హ్యాపీగా నేను వర్క్ చేసుకుంటున్నాను. అది ఎలా అనేది నేను ఈ వీడియోలో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది, చెప్తానండి. అండ్ నేనైతే మార్నింగ్ మార్నింగే అంటే నేను నైట్ డిసైడ్ అవుతారనమాట, ఈ టైంకి ఇది చేయాలి అని చెప్పేసి. నైట్ ఏం నాకు మనసులో అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను అనమాట ఒక చార్ట్ రూపంలో, అలా ఫాలో అవుతూ ఉంటానన్నమాట. ఎలా అంటారా, మార్నింగ్ లేవగానే ఫస్ట్ మనం ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. ఆ ఇంట్లో పనులు కూడా ఓ ఇంకా పది పదకొండు దాకా చేసుకుంటూ ఉండడం కాదు, ఎయిట్ థర్టీ వరకల్లా మొత్తం ఇంట్లో పనులు అంటే వంట, టిఫిన్స్ ఇవన్నీ కూడా అయిపోవాలి. ఇంకొక వన్ అవర్లో లేదా హాఫ్ అన్ అవర్లో పిల్లలు హస్బెండ్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇంట్లో పని ఒక వన్ అవర్లో కంప్లీట్ చేసేసుకోవాలి. ఎయిట్ థర్టీ అంటే నైన్ థర్టీ లోపే, ఇంకా నైన్ కూడా నైన్ థర్టీ కూడా కాదు, నైన్ ఫిఫ్టీన్ లోపే కంప్లీట్ చేసేసుకోవాలి. నైన్ ఫిఫ్టీన్కి కంప్లీట్ చేసుకున్న తర్వాత అంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకోవడం కానీ, మాప్ పెట్టడం కానీ, ఇంకా తుడవడం కానీ, కిచెన్లో ఉన్న క్లీనింగ్ కానీ అంతా కూడా వన్ అవర్లో కంప్లీట్ చేసేసి ఇంకా నైన్ థర్టీ కల్లా నేను ఫ్రీ అయిపోయి నైన్ థర్టీకి అయితే యూట్యూబ్కి సంబంధించినవి లేదా నైన్ ఫిఫ్టీన్ నుండి ఒక ముప్పావు గంట అయితే నేను టెన్ వరకు వీడియోస్ పెట్టుకోవడం అట్లాంటివి చేసుకోవాలి. ఆ వీడియోస్ పెట్టుకుంటూనే నేను ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇవన్నీ కూడా నేను టెన్ లోపే కంప్లీట్ చేసుకోవాలని ముందే డిసైడ్ చేసుకుంటాను. టెన్కి ఏం చేస్తాను అంటే ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోవాలి. టెన్కి షార్ప్ టెన్కి అయితే షాప్కి వెళ్ళిపోవాలి. షాప్కి వెళ్ళిన తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ హాఫ్ అన్ అవర్ నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ లేదా half an hour shop clean చేసుకోవడం అదంతా చేసుకోవాలి. కరెక్ట్గా లెవెన్కి టెన్ థర్టీ టు లెవెన్ లోపు మనం స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. అది ఎలా, మనం ఆల్రెడీ నై నైటో లేదా అంతకు ముందు రోజో మనం బ్లౌజులు అనేది కటింగ్ చేసి పెట్టుకోవాలి ఖచ్చితంగా. అలా బ్లౌజులు కటింగ్ చేసి పెట్టుకున్నప్పుడు మనం షార్ప్ టెన్ థర్టీ లోపు మనం టెన్ థర్టీ టు లెవెన్ వరకు మనం మిషన్ అనేది స్టార్ట్ చేయాలి స్టిచ్చింగు. మనము లంచ్ టైంకి వచ్చే టైంకి కరెక్ట్గా ఒక త్రీ బ్లౌజెస్ అయినా కనీసానికి త్రీ ఫోర్ కుట్టొచ్చు, ఫోర్ ఫైవ్ కుట్టొచ్చు, కానీ అట్లీస్ట్ త్రీ అయినా కుట్టాలి అని నేను టార్గెట్ పెట్టుకుంటాను. అలా లంచ్ టైము అంటే three o two thirty to two నుండి త్రీ లోపు అండి నేను వచ్చేది. ఆ టైం వరకు అయితే ఖచ్చితంగా కస్టమర్స్ ఎవరైనా వచ్చినా, ఎంతమంది వచ్చి మాట్లాడినా, లేదా వేరే వాళ్ళు వచ్చినా, సేలింగ్కి వచ్చినా, మనం కస్టమర్స్ మన బ్లౌజెస్ ఇవ్వడానికి వచ్చిన ఏదో విధంగా మనం వాళ్ళతో మాట్లాడుకుంటూ స్టిచ్ చేయడం ఏదో చేయాలి. లేదంటే వాళ్ళతో మాట్లాడినా కూడా అట్లీస్ట్ కనీసం త్రీ ఫోర్ బ్లౌజెస్ అయితే నేను లంచ్ టైం వరకే కంప్లీట్ చేసుకోవాలి అని ఒక టార్గెట్. తర్వాత లంచ్ టైంకి ఒక వన్ అవర్ అయితే కేటాయిస్తానండి ఖచ్చితంగా. అంటే ఇంటికి రావడము, వచ్చి తినడము, తిని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పడుకోవడము, నిద్రపోవడం కాదు రెస్ట్ అట్లా. తర్వాత మళ్ళీ వెళ్ళేటప్పుడు టీ తాగడం, మళ్ళీ ఫ్రెష్ అప్ అవ్వడం, మొత్తం ఒక వన్ అవరు. ఎక్కువ వర్క్ ఉంటే మాత్రం వన్ అవర్ తీసుకోను, ఒక హాఫ్ అన్ అవర్ అంతే. కానీ ఇంకా వన్ అవర్ అయితే చెప్తున్నాను. వన్ అవర్ తర్వాత మనం షాప్కి వెళ్ళామనుకోండి, అంటే త్రీ థర్టీ టు ఫోర్ వరకు, త్రీ థర్టీ టు ఫోర్ వరకు నేను మళ్ళీ షాప్కి అయితే వెళ్తాను. షాప్కి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఒక టూ are three blouses, ఒకవేళ కటింగ్ లే చేసి ఉండకపోతే ఏం చేస్తానంటే, ఇప్పుడు మార్నింగ్ టైంలో త్రీ కుడతాను అనుకోండి, ఈవినింగ్ కుట్టాల్సిన బ్లౌజులు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో బ్లౌజులు కట్ చేసి పెట్టుకొని లంచ్కి వస్తాను. అప్పుడు వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తాను. లంచ్ టైం అయిపోయిన తర్వాత ఇంటికి షాప్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేసి మళ్ళీ రెండు లేదా మూడు ఖచ్చితంగా కుడతాను. కుట్టిన తర్వాత ఒకవేళ మనకి టైం ఉంది అనుకుంటే, అంటే కస్టమర్స్ ఎవరు వచ్చి రా రాలేదనుకోండి, కొంచెం టైం ఉంది అనుకోండి, ఫాస్ట్గా మన బ్లౌజెస్ అనేది కంప్లీట్ అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ రేపటి కోసం స్టిచ్చింగ్ అనేది అంటే కటింగ్ అనేది పెట్టేసుకుంటాను. దానికి నేను ఇలా ప్రిపేర్ అవుతూ ఉంటాను అనమాట. ఖచ్చితంగా ఎయిట్ థర్టీ టు నైన్ వరకు ఉంటాను షాప్లో. మరీ వరకు ఎక్కువగా ఉంటేనే నైన్ తర్వాత ఉంటాను, కానీ ఖచ్చితంగా అయితే నైన్ లోపే వస్తాను, నైన్కే వస్తాను. అంటే ఎయిట్ థర్టీ టు నైన్ అంతే, అంతకుమించి ఎక్కువసేపు ఉండను. ఎందుకంటే మనం ఓన్లీ షాప్లోనే వర్క్ చేయట్లేదు కదా, మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పని కూడా చూసుకోవాలి, మళ్ళీ పిల్లలకి టైం టు టైం మనమైతే ఫుడ్ అయితే పెట్టాలి. కాబట్టి నేను ఎయిట్ థర్టీ టు నైన్ లోపు అయితే వచ్చేస్తానండి ఎగ్జాక్ట్గా. టెన్ వరకు అయితే అస్సలు ఉండను. ఎప్పుడో ఒకసారి అది బాగా అంటే అర్జెంట్ బ్లౌజ్ ఉంది, రేపు మార్నింగ్ ఇవ్వాలి, నాకు కుదరదు అనుకున్నప్పుడు మాత్రమే నైన్ తర్వాత ఉంటాను, కానీ లేకపోతే ఉండనండి. మనకి ఎన్ని డబ్బులు వచ్చినా ఏం చేసినా ఫ్యామిలీ ముఖ్యం కాబట్టి నేను ఫ్యామిలీకి కూడా ఇంపార్టెన్స్ ఇస్తాను. కాబట్టి నేను నైన్ తర్వాత అస్సలు పని చేయను, ఇంక అక్కడ షాప్లో వచ్చేస్తాను. ఇంకా తర్వాత ఈ నైన్కి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి ఫస్ట్ రాగానే రైస్ కడిగి పెట్టడం, తర్వాత ఆ రైస్ కడిగిన తర్వాత అది పక్కన కొంచెం నానేలోపు కర్రీకి ఏదైనా ప్రిపేర్ చేసుకోవడం, ఈ కర్రీ పొయ్యి మీద వేసిన తర్వాత ఆ టైం వేస్ట్ అవ్వకుండా ఉండడం కోసం ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, మళ్ళీ సింక్లో ఉన్న గిన్నెలు ఏమైనా ఉంటే అవి కడిగేసుకోవడం, ఆ అన్నం కూర అయిపోయేలోపు ఇవన్నీ చేసేసుకుంటాను. మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయిపోతాను. చివరికి ఒక హాఫ్ అన్ అవర్లో ఖచ్చితంగా నేను వంట అయితే కంప్లీట్ చేస్తాను. ఈవినింగ్ టైంలో కొంచెం తొందరగా అయ్యే కర్రీ అయితే చేస్తానండి.
ఎక్కువ టైం తీసుకునే కర్రీస్ అయితే అస్సలు చేయను, ఎందుకంటే మళ్ళీ టైం ఎక్కువ అయిపోతుందని చెప్పేసి. అలా మొత్తానికి nine nine thirty nine thirty వరకు, ఒకవేళ ఎయిట్ థర్టీకి వెళ్ళిపోతే నైన్ వరకే వంట కంప్లీట్ చేసేసుకుంటాను. లేదు నైన్ లోపు నైన్ వరకు వెళ్ళింది అనుకోండి, నైన్ థర్టీ వరకు కంప్లీట్ చేసుకొని నైన్ థర్టీకి అయితే తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా అలా ఉండేసి ఇంకా పడుకుంటాం అనమాట. ఇంకా ఈ మధ్యలో ఏంటంటే నైట్ టైంలో కటింగ్ చాలా వరకు తగ్గించేసాను, ఎందుకంటే ఆల్రెడీ ఫుల్గా అలసిపోయి వస్తున్నాను. ఇంకా వచ్చి నైన్ అంటే నైట్ కూడా నేను బ్లౌజులు కట్ చేసుకుంటూ లెవెన్ అట్లా ఆ టైం వరకు ఉంటే ఇబ్బంది అయిపోతుంది. కానీ వర్క్ అయితే ఉంటుందండి, అంటే శారీకి టాజిల్స్ వేయడము ఇంకేదైనా వర్క్ అయితే ఖచ్చితంగా ఉంటుంది టెన్ వరకు. కానీ కటింగ్ అయితే ఈ మధ్యలో చేయట్లేదు. కానీ కటింగ్ ఇంతకుముందు అయితే నేను కటింగ్ కూడా చేసేదాన్ని నైట్ టైంలో, మీకు చెప్పేదాన్ని కదా. కానీ ఇప్పుడు ఈ మధ్యలో మళ్ళీ స్టార్ట్ చేయాలండి, ఎందుకంటే మనకి నైట్ కటింగ్ పెట్టుకుంటేనే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఇది మళ్ళీ నేను స్టార్ట్ చేయాలి. ఎప్పుడంటే ఈ నెక్స్ట్ మండే నుండి అయితే ఇంకా పక్క ప్లానింగ్ ఇంకా మంచిగా పర్ఫెక్ట్గా చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం బద్ధకం అనిపించినా నెక్స్ట్ మండే నుండి ప్రాపర్గా దాన్ని ప్లాన్ చేసుకొని ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మన న్యూ డిజైన్ అనమాట, అంటే ఏమంటారు, మన డేని ఇంకా న్యూగా చేద్దామని అనుకుంటున్నాను, అట్లా ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నాను. అండ్ నాతో పాటు మీరు కూడా అలానే చేయండి, ఎందుకంటే నేను స్టార్టింగ్లో ఎలా ఉన్నానో ప్రతిదీ ఇప్పుడు మీతో మీకు మళ్ళీ నేను షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అంటే మన టైంని మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, మనం ఏ టైంకి ఇంట్లో పని చేసుకోవాలి, ఏ టైంకి మళ్ళీ మనం స్టిచ్చింగ్ అనేది మొదలు పెట్టాలి, అండ్ అలాగే ఏ టైంకి ఎండ్ చేయాలి. ఈరోజు మీకు కొంచెం నార్మల్గా క్లియర్ చేశాను, కానీ ఇంకా నేను దాన్ని డీటెయిల్గా నేను ఎలా ఇంకా పర్ఫెక్ట్గా చేస్తున్నానో సేమ్ మీరు కూడా అలా ట్రై చేయడానికి నేను ఇంకా మంచిగా చెప్తాను. అది ఎప్పుడంటే నేను మండే నుండి అలాంటివి ఫాలో అవుతాను. ఇంకా మండే నుండి మీరు కూడా సేమ్ యాజ్ it is అలానే ప్లాన్ వేసేసుకోండి. అంటే దీనికి పెద్ద ప్లానా అది ఇది అనుకుంటున్నారేమో కొంతమంది, కానీ అది కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది. ఒక్క నిమిషం కూడా వేస్ట్ అవ్వకూడదు అనుకునే వాళ్ళకి. ఎందుకంటే మనం బద్ధకం ఇలా టైం సెట్ చేసుకుంటేనే, మన మైండ్లో ఫిక్స్ అయితేనే మనం ఆ పని ఆ టైం వరకు చేసుకోగలుగుతాము. లేదు అంటే బద్ధకంతో అలానే ఉండిపోతామండి, ఏ పని చేయబుద్ధి కాదు. నిజంగా నేను ఇలా ముందు రోజు ఏ ప్లానింగ్ లేకుండా ఉన్నాను అనుకోండి, మార్నింగ్ లేట్గా లేవడము, బద్ధకంగా ఉంటుంది. ఇంక మనకి ప్లానింగ్ లేకపోతే నిజంగా ఏ పని చేయబుద్ధి కాదు, కుట్టబుద్ధి కాదు, ఇంట్లో పని సరిగా చేయబుద్ధి కాదు, నిద్ర వచ్చినట్టు అయిపోతుంది, పడుకోవాలనిపిస్తుంది, అలా ఉంటుంది అనమాట. మనం ఎనర్జీగా హ్యాపీగా వర్క్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మన మైండ్ అనేది వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. అంటే ఖచ్చితంగా మనం ముందే ప్రిపేర్ అవ్వాలి. అలా ప్రిపేర్ అయినప్పుడే మనం ఏం చేద్దాం అనుకునేది, మన ఫ్యూచర్ ఏంటనేది మనకు అప్పుడే తెలుస్తుంది. నేనైతే కొంచెం టైం వేస్ట్ చేశానేమో ఈ మధ్యలో అనిపిస్తుంది. అండ్ అండ్ ఇన్ని రోజులు కూడా వీడియోస్ విషయంలో కూడా మీకు చాలా వరకు మనం ఇంట్లో వీడియోస్ చెప్ చేశాం కదా, మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. ఈ వన్ వీక్ నుండి నేను మళ్ళీ మీకు యూస్ఫుల్గా ఉండే వీడియోస్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. అందుకనే కంటెంట్ అనేది మళ్ళీ మార్చాను. ఇక ఈ కంటెంట్ తప్ప మళ్ళీ ఏం మార్చనండి. ఇంతకుముందు నేను ఈ కంటెంట్ మార్చడానికి కారణం ఏంటో కూడా మీకు చెప్పాను నేను. అంటే స్టార్టింగ్లో అసలు మన ఛానల్ స్టార్ట్ చేసింది ఇంట్లో పని చేసుకుంటూ నేను స్టిచ్చింగ్ ఎలా చేస్తున్నాను అనేది మన కంటెంట్. అసలు టైం ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను, ఇంట్లో పని చేసుకుంటూ స్టిచ్చింగ్, ఇంట్లో హౌస్ వైఫ్స్ అన్నీ చూసుకోవాలండి. ఒకటే దాని మీద ఉండం కదా. ఒక బిజినెస్ చేస్తున్నాము అంటే అదే బిజినెస్ మీద ఉండము. ఆడవాళ్ళం అంటే ఖచ్చితంగా ఇంట్లో పనులు కూడా చేసుకోవాలి కాబట్టి అది ఇది ఎలా మెయింటెనెన్స్ చేసుకుంటున్నాను, నేను ఎలా వర్క్ చేసుకుంటున్నాను, రోజు ఎన్ని బ్లౌజులు కుడుతున్నాను, ఎంత మనీ సంపాదిస్తున్నాను, ఇలా ఇవన్నీ కూడా మన కంటెంట్ అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి మన కంటెంట్ అంటే ఇది వ్లాగ్స్, కానీ మీకు అన్ని విధాలుగా ఉంటుంది అనమాట. అయితే మధ్యలో ఏంటంటే డిస్టర్బెన్స్ అనమాట. తెలుసు కదా, చెప్పాను కదా, కొంతమంది ఓర్వలేని జనాలు ఉంటారండి. అది యూట్యూబ్లో అని యూట్యూబ్లో అని చెప్పట్లేదు, బయటనే. అరే ఇన్ని బ్లౌజులు కుడుతున్నావా, అన్ని బ్లౌజ్ మనము మీకు చెప్తూ ఉంటాను కదా, ఈరోజు ఇన్ని బ్లౌజులు కుట్టాను అని చెప్పేసి ప్రతి వీడియోలో నేను చెప్పేదాన్ని ఇంతకుముందు, మన కంటెంట్ అదే కాబట్టి. అయితే ఎలాంటి టాక్స్ వచ్చినాయంటే బయట, ఆ రోజు ఇన్ని బ్లౌజులు కుట్టేస్తుందంట, ఇంత మనీ సంపాదిస్తుంది అని అనేవాళ్ళు తయారయ్యారనమాట. వాళ్ళేం మనకి పెట్టింది లేదు, చేసింది లేదు, మనం చేసుకొని బతుకుతుంటే ఓర్వలేని జనాలు అనమాట వాళ్ళు. అరే ఇంత కష్టపడుతుంది, ఇంత హెల్త్ బాగాలేకపోయినా కుట్టుకుంటుంది, చేస్తుంది అని అనేవాళ్ళు లేరు, కానీ ఇంత సంపాదిస్తుందంట అని అనేవాళ్ళే ఎక్కువ అనమాట. మరి ఏదైనా సాయం చేసేవాళ్ళు కూడా అలా కాదు, మాటలు అనేవాళ్ళే తప్ప మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే హెల్ప్ చేసేవాళ్ళు కాదనమాట వాళ్ళు. మనం ఎప్పుడు ఏడుస్తామా అని ఎదురు చూసే రకాలన్నమాట వాళ్ళు. ఇక నేను అందుకే మధ్యలో కంటెంట్ అనేది డ్రాప్ చేసేసాను అనమాట. అది ఆ కంటెంట్ అనేది ఆఫ్ చేసేసిన తర్వాత మనం ఇంట్లో పనులు అంటే డైలీ వ్లాగ్స్ అనేది చూపిస్తూ వచ్చాను. కానీ మన ఫ్రెండ్స్ అందరూ కూడా, అంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మనం మన స్టిచ్చింగ్కి సంబంధించినవి మాత్రమే మనకి చూసేవాళ్ళు అనమాట. ఆ వీడియోస్ నచ్చే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నవాళ్ళు. నేను కంటెంట్ మార్చేసరికి అంతా వెళ్ళిపోయారనమాట. అంటే సరిగా మన ఛానల్ని చూసే వాళ్ళు తక్కువైపోయారు. ఇంకా ఈ మధ్యలో మళ్ళీ నేను ఈ కంటెంట్కి రావడానికి కూడా మా హస్బెండ్ ఒక కారణం అనమాట. మా హస్బెండ్ నన్ను తిట్టేశారనమాట. ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టుగా పెట్టొచ్చు కదా, ఎందుకు వాళ్ళ కోసం వీళ్ళ కోసం బయట వాళ్ళ కోసం నువ్వు ఆలోచించి నీ కంటెంట్ని ఎందుకు నువ్వు తీసేసి వేరే కంటెంట్ పెడుతున్నావు అని చెప్పేసి నన్ను అంటున్నారనమాట. ఇంకా నాకు కూడా అనిపించింది, తను ఇప్పుడు కాదు, నేను ఆ కంటెంట్ మార్చినప్పటి నుండి నాతో అంటూనే ఉన్నారనమాట. ఇంకా అప్పటి నుండి నేను ఏం చేశానంటే కొంచెం ఆలోచించుకుంటూ వచ్చేసి ఈ మధ్యలో ఇక ఒకరి గురించి మనకు అవసరం లేదు, ఎవరు ఏమనుకున్నా మనకు అవసరం లేదు, మన వీడియోస్ నచ్చి మనల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి మనం ఏదైనా కొంచెం చెప్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. ప్లస్ మన వాళ్ళకి మనకు నచ్చినట్టుగా మనం వీడియోస్ చేయాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. అందుకని మన కంటెంట్ మళ్ళీ మొదటి కంటెంట్కే వచ్చేసింది అనమాట. మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా అప్పటి నుండి మన ఫాలోవర్స్ మళ్ళీ స్టార్ట్ చేసేసారనమాట మన వీడియోస్ అనేది చూడడము. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ రీసెంట్గా ఒక సిస్టర్ అయితే మళ్ళీ కామెంట్ కూడా చేశారు. ఏంటి అంటే, అక్క మీ వీడియోస్కి ఇలా వచ్చాయి, చాలా హ్యాపీగా ఉంది, కంగ్రాచులేషన్స్ అని. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి నిజంగా. తను అలా పెట్టడం ఒకటి, నాకు అలా మళ్ళీ మన పాత ఫాలోవర్స్ అందరూ మళ్ళీ మన ఛానల్ని చూస్తూ ఉన్నందుకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మీ సపోర్ట్ ఇలానే ఎప్పటికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. మధ్యలో డ్రాప్ అవుట్ అయిపోయినా కూడా మళ్ళీ మనం మొదటికే వచ్చేసామన్నమాట. అది కూడా మీ అందరి కోసం మళ్ళీ రీస్టార్ట్ చేసేసుకుంటున్నాను నేను ఇంకా. ఎందుకంటే ఇంకా మనం ఎలా ఉన్నామో అలానే ఉండాలి. మధ్యలో మనం మార్చాం చూడండి, అది ఇక నచ్చలేదు, మీకు నచ్చలేదు, ఇక నాకు కూడా నచ్చలేదు. అందుకే మనం ఇంతకుముందు ఫస్ట్ ఎలా ఉందో మన వీడియోస్ అనేది అలానే ఉంటాయి డైలీ. అలాగే మీరు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్స్ అనేది చేయొచ్చు. నేను దానికి రిప్లైస్ అయితే ఇస్తూ మీకు నచ్చిన వీడియోస్ చేయడానికే చేస్తూ చూస్తూ ఉంటానన్నమాట ఖచ్చితంగా. అండ్ చెప్పాను కదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ బద్ధకాన్ని పక్కన పెట్టండి. వాళ్ళు ఏమనుకుంటున్నారా వీళ్ళు ఏమనుకుంటున్నారా అనేది ఇది పక్కన పెట్టేసేయండి. మీకు ముందు ముందు ఇంకా మంచి కంటెంట్తోని, అంటే మన కంటెంట్లోనే మంచి మంచి విషయాలు అనేది మీకు ప్రతిరోజు ఒక వీడియో రూపంలో ఖచ్చితంగా వస్తాయండి. అండ్ తప్పకుండా ఫాలో అవుతుండండి. పాత వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఇన్ని రోజులు మిస్ అయిపోయారు కదండి, ఇప్పటి నుండి మన వ్లాగ్సే వస్తాయి, తప్పకుండా చూస్తూ ఉండండి. చెప్పాను కదా, నెక్స్ట్ మండే నుండి, ఇప్పటి నుండి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయిలేండి. ఆల్రెడీ వన్ వీక్ నుండి మన పాత వ్లాగ్సే స్టార్ట్ అయిపోయినాయి. కానీ ఇంకా ఇంకా నెక్స్ట్ వీక్ నుండి అయితే ఇంకా ప్రాపర్గా నేనైతే పెట్టాలి అనుకుంటున్నాను. అది ఏంటి అనేది కూడా నేను ఇంకా కంటెంట్ అనేది ఇంకా మంచిగా ప్రిపేర్ అంటే తెలుసుకొని కూడా మీకు కొన్ని తెలియని విషయాలు కూడా చెప్తూ ఉంటాను అనమాట వీడియోస్ రూపంలో. అండ్ ఈరోజు టాపిక్ అయితే చెప్పాను కదా, బద్ధకం అయితే పక్కన పెట్టాలి అంటే ముందు ప్లానింగ్ అయితే అవసరం అండి. నేను ఫస్ట్ మన స్టార్టింగ్లో వీడియోస్లో చెప్తూ ఉండేదాన్ని కదా, ఒక పద్ధతి ప్రకారం మనం పని చేసుకుంటే మనం ఆ పనిని అనేది ఖచ్చితంగా చేసుకోగలుగుతాము. లేదు నార్మల్గా రేపు చేద్దాంలే ఎల్లుండి చేద్దాంలే అంటే ఆ పని అనేది అస్సలు చేయమండి, ఖచ్చితంగా చేయము. కాబట్టి ఏదైనా ఒక పేపర్ పైన రాసుకోవడం కంటే మనం మైండ్లో ఫిక్స్ అవ్వడం కూడా బెస్ట్ అనమాట. కొంతమంది పేపర్ పైన రాసుకుంటూ ఉంటారు, ఈ టైంకి నేను ఇది చేయాలి, ఈ టైంకి ఇది చేయాలి అని చెప్పేసి రేపటి డేని అంటే రేపటి ఈ రోజుని మనం ఈరోజే ఒక పేపర్ పైన రాసుకొని పెట్టుకుంటూ ఉంటాము. నేను అలాంటి వీడియోస్ కూడా పెట్టాను మీకు, వీలైతే అలా కూడా ట్రై చేయండి. పేపర్ పైన పెట్టుకు పెట్టినా కూడా మన మనసులోని ప్లానింగ్ అనేది ఒక పేపర్ పైన రాసి ఒక గోడకి అతికించినా కూడా మనకు అది డే అనేది గుర్తుకొస్తూ ఉంటుంది. అది చూసిన ప్రతిసారి. మనం ఎక్కువ కిచెన్లో ఉంటాం కాబట్టి కిచెన్లో అయినా అంటించుకోవచ్చు. అలాంటి ప్లాన్స్ కూడా ఉన్నాయి. కానీ నేనేంటంటే నా మైండ్లోనే ప్రిపేర్ అవుతానమాట, ఈ టైంకి ఇలా చేయాలి అని చెప్పేసి. అలా నా మైండ్కి వచ్చినట్టుగా నేను చేసేస్తూ ఉంటాను. కొంచెం ఒక fifteen half an hour fifteen minutes లేదా హాఫ్ అన్ అవర్ అటు ఇటు అవ్వచ్చు. కానీ నేను డిసైడ్ అయిన టైం మేనేజ్మెంట్ అయితే ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటానన్నమాట. మీరందరూ కూడా ఖచ్చితంగా ఇప్పటి నుండి అలానే చేయండి. అలా చేసినప్పుడే మనము రోజుకి ఎన్ని బ్లౌజులు కుట్టగలుగుతామో అన్ని బ్లౌజులు కుట్టుకోగలుగుతాము. లేదు అంటే ఇంకా కుట్టలేమన్నమాట. బద్ధకంతో అస్సలు కుట్టలేము. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, మనం ఒకవేళ మనకి బద్ధకంగా అనిపించి లేదా ఏదోలా అనిపించినప్పుడు ఏదైనా సాంగ్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేయండి, ఈజీగా స్టిచ్చింగ్ చేయొచ్చు. నేనైతే ఈ మధ్యలో అయితే చాలా వరకు మూవీసే చూస్తున్నాను అనమాట. అవి కూడా న్యూ మూవీస్ అయితే అస్సలు చూడట్లేదండి, ఓల్డ్ మూవీస్, చాలా పాత మూవీస్. నాకు అసలు ఆ పేర్లు కూడా తెలియదు. మనం పుట్టక ముందు ఉన్న మూవీస్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. నాకు అవి ఎందుకో నచ్చుతాయి అన్నమాట. అవి నాకు అలా అలవాటైపోయినాయి. నిజంగా అప్పటి సినిమాలు కానీ స్టోరీస్ కానీ చాలా బాగుంటాయండి. అలా నేను మార్నింగ్ ఒక మూవీ, ఈవినింగ్ ఒక మూవీ, అలా నేను రోజు టూ మూవీస్ చూసుకుంటూ బ్లౌజులు అనేది స్టిచ్ చేస్తున్నాను. అసలు స్టిచ్ చేసినట్టే అనిపించట్లేదండి నిజంగా. మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఆ మూవీలో వచ్చే సస్పెన్స్లతోని తర్వాత ఏమైంది తర్వాత ఏమైంది అని అదొక ఇంట్రెస్ట్తోని ఇది కుట్టిన ఫీలింగే రావట్లేదు అనమాట. అంత హ్యాపీగా కుట్టేసుకుంటూ ఉంటున్నాను. లేదంటే మనం అనవసరమైన విషయాల గురించి ఆలోచించుకుంటూ కుట్టుకుంటూ ఉన్నామనంటే మన హెల్త్ పాడైపోతుంది, ఇటు స్టిచ్చింగ్ అవ్వదనమాట. అందుకని ఇలా చేయండి. ఓకేనా friends, thank you for watching.